కళ్యాణ్ అన్నాడు. ఏ నువ్వు అసెంబ్లీ తొక్కువరా పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇప్పుడు తొక్కలేదా? ఇరవై ఒక్క సీట్లు తొక్కుతాడు అసెంబ్లీ పవన్ కళ్యాణ్. అదే రికార్డు బ్రేక్. బాబునన్నావు కదరా, బాబు నిజాది గెలిచాడో లేదా? ఎన్ని సీట్లు వచ్చినాయి? రే ఆ బాబుని మించినోడు అవ్వలేడురా. అది jaganగా నువ్వు అమ్మ ఓడెట్టో తడి ఓడెట్టో ఏచావు, గ్యాస్ పెంచో, చింతపండు పెంచో, పావునాలు పెంచో, ఒక్కడ ఓటేశారా? అమ్మ ఓడిచ్చిన ఒక్కడు ఓటేయలేదు నా కొడక. jaganగా అంబేద్కర్ బొమ్మ కట్టు, సిగ్గు లేకుండా ఎన్నో కోట్లైన నిలబెట్టుకున్నావా? వాల్యుయేషన్ లేకుండా చేశారు. అది నీ సిగ్గు, సిగ్గు ఉండాలి నా కొడక.
వచ్చే నువ్వు వచ్చే లవడా నలుగురు ఉంటే గుద్దదెంగేసుకుంటావు అక్కడ.
మొన్న గవర్నర్ గారి దగ్గరికి వచ్చి నాకు రక్షణ కావాలని అడుగుతున్నాడు.
అదే ఆయన బాబు చెప్పాడు వచ్చే.
ఇప్పుడు గవర్నర్ దగ్గరికి వచ్చి రక్షణ కావాలంటే jagan గారికి గవర్నర్ దగ్గరికి వచ్చి నీకు రక్షణ నా కొడక, నీ ప్రాణాలు నువ్వే కాపాడుకోవాలి నా కొడక. గవర్నర్ గారు ఎందుకు ఇస్తారు? నువ్వు మంచోడు అవుతే ఇస్తారు, నువ్వు చెడ్డోడు. బాబు అంటే గవర్నర్ గారికి అంతే ఇష్టం తెలుసా? అది రికార్డు బ్రేక్ నీది ఎక్కడుందా? నిన్నగాక వచ్చా నా కొడుకు నువ్వు. రే మాదిరా రాజ్యం అది ఎరా యాభై రూపాయలు కోట ఎంత చేస్తావరా నా కొడక? నూట ముప్పై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు చేస్తావు నా కొడక. అప్పుడు దిగుతుందిరా మా బాబురా. చంద్రబాబు నాయుడు ఆపిచ్చాడంటే మా బ్యాండ్ ఎలాగ ఉంటుంది నా కొడక. నీ సన్నాసి బ్యాండ్ కాదు, కాలేజీలో లాగేస్తున్నా నీ బ్యాండు. ఆకలి అవుతలేదు, పొద్దున పనికి వెళ్తలేదు నీ బ్యాండు. జగనన్న నా కొడక ఎప్పుడు చస్తావురా నా కొడక జగనన్న అని మేము ఎదురు చూస్తున్నాం. ఈ లోపల్లో నిన్ను లేపేశారు. హలో అన్నా క్యాంటీన్.